నమస్తే రియల్ ఎస్టేట్ హంటర్స్, మీరు గన్నవరం ఎయిర్పోర్ట్కి అతి దగ్గరలో ఓపెన్ ప్లాట్స్ గురించి వెతుకుతున్నారా? అయితే మీ వెయిటింగ్ ఫుల్ స్టాప్ పెట్టండి. ఈ ఓపెన్ ప్లాట్స్ రెసిడెన్షియల్ ఏరియాకి ఆనుకొని గన్నవరం ఎయిర్పోర్ట్కి జస్ట్ టెన్ మినిట్స్ డిస్టెన్స్లో forty feet road, automatic lights, concrete drainage system, drinking water to each plot. Proposed ఓఆర్ఆర్కి four kilometre డిస్టెన్స్లో ఉంది. అండ్ అదంతా children's play area, children's play area ఇదంతా కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు రెసిడెన్షియల్ ఏరియాకి ఆనుకుని ఉంది. ఈ ఓపెన్ ప్లాట్స్ అన్ని కూడా రెడీ టు బిల్డ్ అనమాట. Twenty four by seven water provide చేయడానికి మోటార్ కూడా ఉంది, under ground water. Each plot కి కూడా ప్లాంటేషన్ ఉంది. అండ్ ప్రతి ఇంటి ముందు కూడా walking track, water, drainage system అంతా కూడా రెడీగా ఉంది, రెడీ టు బిల్డ్ అనమాట ఇదంతా కూడా. ఈ వెంచర్ కూడా మొత్తం వన్ సిక్స్టీ సెవెన్ నుంచి త్రీ త్రీ థర్టీ గజాల వరకు అవైలబుల్ గా ఉన్నాయి ఓపెన్ ప్లాట్స్ ఈ ఏరియా మొత్తం కూడా. రెసిడెన్షియల్ ఏరియాకి ఆనుకుని ఉన్న ఓపెన్ ప్లాట్స్ ఇవి. Ready to build open plots అండి ఇవన్నీ కూడా. రెసిడెన్షియల్ ఏరియాకి ఆనుకుని ఉన్నాయి ఓపెన్ ప్లాట్స్. అన్ని ఎమ్యూనిటీస్ తో, అన్ని మోడర్న్ ఎమ్యూనిటీస్ తో రెడీగా ఉంది. అండ్